లేదు లేదు, చెప్పరా కొంచెం ఉందే.
ఎక్కడున్నారు?
మీరేడున్నారు?
నేను ఇంట్లో ఉన్నాను.
ఉమ్, అవునా?
ఉమ్.
నువ్వేం చెప్పాలి?
ఏం చెప్పానంటే మీరు ఎందుకు డ్రాప్ చేసావో నాకు క్లారిటీ కావాలి ఫస్ట్. ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు, మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా.
అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి సంథింగ్ బండి.
అంటే అప్పుడు నా అంతే, నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను. వీడియో కావాలని పెట్టాను.
ఉమ్,
చెప్పండి, మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు ఆ- ఆ- అది ఇంకా ఏముంటది, ఏం లేదు కదా. ఉమ్.
ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా.
అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి, మెమోరీస్ పెడతాను. ఫస్ట్ పెట్టి పెట్టలే,
మెంబర్స్ ఇప్పుడే ఇప్పుడు ఎందుకు పెడతావు మెంబర్స్?
నా ఇష్టం, నా అకౌంట్
అంతేనా?
అంతే. మరి నా ఇష్టం, నా అకౌంట్. నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్, న్యూ ఇయర్ వచ్చింది కదా, ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు, ఖచ్చితంగా గుర్తు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు. ఓకే.
So.